పీస్ రేటు కార్మికులను మాన్ పవర్ కాంట్రాక్టర్లుగా గుర్తించాలని, లేదంటే నిరసనలను చేపడతామని AP Genco contract work union ప్రధాన కార్యదర్శి గోడ భాస్కర్ డిమాండ్ చేశారు. నెల్లూరు జిల్లా ముత్తుకూరు మండల కేంద్రంలోని శ్రామిక భవన్లో రౌండ్ టేబుల్ సమావేశం నిర్వహించారు. సమావేశంలో పలు అంశాలపై చర్చిస్తూ ఏహెచ్పీ, సిహెచ్పి, ఈసీసీఎస్ ప్రాంతంలోని పనిచేసే వారిని కాంట్రాక్టు కార్మికులుగా గుర్తించాలని ఈ సమావేశంలో తీర్మానించారు. సిఐటియు జిల్లా నాయకులు గోగుల సీనయ్య మాట్లాడుతూ కార్మికులు తమ హక్కులపై సీఈకి నోటీసులు ఇప్పించినా పట్టించుకోకపోగా బెదిరింపులకు పాల్పడడం దారుణమన్నారు. కార్మికులు కష్టమనుకున్న సమయంలో సమ్మెను చేసే హక్కు చట్టం కల్పించిందని ఆయన గుర్తు చేశారు. ఈ సమావేశంలో యూనియన్ గౌరవ అధ్యక్షుడు స్వర్ణ రమణరావు, అధ్యక్షుడు ఆదిశేషయ్య, కమిటీ సభ్యులు అనిల్, శేఖర్, భాస్కర్ రెడ్డి, సిఐటియు నాయకులు గడ్డ మంకయ్య తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు ఏపీ జెన్కో కార్మిక సంఘాల జేఏసీ తరఫున ముత్తుకూరులో రౌండ్ టేబుల్ సమావేశం జరిగింది. ఈ సమావేశంలో సిఐటియుగా మా యొక్క అభిప్రాయాలు మేము తెలియజేస్తా ఉన్నాం. ఏపీ జెన్కో CEO గారు ఇప్పటికైనా ఈ కార్మికులకు సంబంధించిన సమస్యలను పరిష్కరించాలని గత 20 రోజులుగా వాళ్ళ వివిధ రూపాల ఆందోళన తెలియజేస్తూ ఉన్నారు. అంబేద్కర్ గారికి వినతి పత్రం ఇచ్చారు 14వ తారీఖున జయంతి రోజున. 16వ తారీఖున ధర్నా జరిగింది. ధర్నాలో సిఐటి ప్రధాన కార్యదర్శి నరసింహరావు గారు పాల్గొన్నారు. ఆయన ప్రభుత్వం దృష్టికి తీసుకుపోయేదానికి సిద్ధంగా ఉన్నారు. అయితే ఈ ప్లాంట్లో జరిగేది ఏంటంటే దాదాపు 500 మంది కార్మికులు వాళ్ళు బానిసల్లాగా పనిచేస్తూ ఉన్నారు కాంట్రాక్టర్ కింద. దానికి ఏమని పేరు పెట్టారంటే job work, piece rate, lump sum contract అని రకరకాల పేర్లు పెడతా ఉన్నారు. వాళ్ళ కాంట్రాక్ట్ కార్మికులు, వాళ్ళలో ల్యాండ్ ఓనర్స్ ఉన్నారు, భూమి ఇచ్చిన వాళ్ళు ఉన్నారు. వాళ్ళను కూడా ఈ లంసమ్ కాంట్రాక్ట్ కింద అని చెప్పేసి జాబ్ వర్క్ కింద అని మార్చేసి వాళ్ళకేమో జీతాలు వాళ్ళతో పాటు ఇస్తున్నాం, కానీ పని మాత్రం కాంట్రాక్టర్ చెప్పినట్టే మీరు వినాలంటున్నారు. ఈ వ్యవస్థ ఇది పాతకాలంలో బానిస వ్యవస్థ లాంటిదే ఇది. ఎందుకంటే ఇది క్రియాశీలకమైన పని. అందుకనే నేను ఈ పుస్తకం కాంట్రాక్ట్ లేబర్ యాక్ట్, ఇది 1970లో వచ్చింది. కేంద్ర ప్రభుత్వం దీని చట్టం చేసింది. ఈ చట్టంలో ఏమని కనపరుచున్నారంటే ఏదైనా ఒక రంగం సంస్థ యొక్క దాంట్లో కోర్ యాక్టివిటీలో కీలకమైన పనిలో ఉన్నటువంటి వాళ్ళని కాంట్రాక్ట్ కార్మికులుగా పనిచేయించుకోకూడదు, వాళ్ళని పర్మనెంట్ నేచర్ కిందనే పనిచేయించుకోవాలి అనేది దాంట్లో. అందుకనే వాళ్ళు ఏం పెట్టినారు దీంట్లో contract labour act regulation and abolition act అన్నాడు. అబాలిషన్ అని అంటే ఇటువంటి పనిని కోర్ యాక్టివిటీలో కానీ పర్మనెంట్ కార్మికుల కింద లేకపోతే పని చేయించుకోకపోతే వాళ్ళ మీద చర్యలు తీసుకోవాలనేది ఉంది. మేము సిఈ గారిని అడుగుతా ఉన్నాం, వీళ్ళు 10 సంవత్సరాల నుంచి 365 రోజులు ప్లాంట్లో పనిచేస్తూ ఉంటే వాళ్ళ కోర్ యాక్టివిటీలో కాకుండా జాబ్ వర్క్ కింద ఎవడెవడికో లబ్ధి చేకూర్చే దానికోసంగా ఈ యొక్క మేనేజ్మెంట్ ప్రయత్నం చేస్తూ ఉంది.
సంవత్సరాల తరబడి పందికుక్కుల్లాగా ఇక్కడ తిష్ట వేసి కార్మిక కాంట్రాక్టర్లు వీళ్ళ శ్రమను దోపిడీ చేస్తూ ఉన్నారు. వీళ్ళందరూ ఆ యొక్క డివిజన్లో పనిచేసి ఏడీల కిందన, ఎస్సీల కింద, వాళ్ళ కింద కాకుండా కాంట్రాక్టర్ చెప్పినట్టు చేయాలంటారు. ప్రాణాలు పోగొట్టుకున్న కార్మికులు ఉన్నారు. వీళ్ళు ఎందుకని మీరు కనీసం వీళ్ళు ఏమో మమ్మల్ని పర్మనెంట్ చేయడం కానీ అడగడం లేదు. వీళ్ళు ఏమడుగుతున్నారు? కాంట్రాక్ట్ కార్మికులుగానే గుర్తించండి అని అంటున్నారు. ప్రభుత్వాన్ని మేము చేసే పనిని మమ్మల్ని కాంట్రాక్ట్ కార్మికులకు గుర్తించడానికి, కాంట్రాక్ట్ కార్మికులకు కాకుండా జాబ్ వర్క్ కింద నువ్వు వాళ్ళ ఆయన కాంట్రాక్టర్ కింద మీరు పనిచేసేవాళ్ళు అని చెప్పేసి పేరు పెట్టి వీళ్ళ చేత శ్రమ దోపిడీ చేస్తూ ఉన్నారు. ఒక్కొక్క రోజు మేనేజ్మెంట్ తలుసుకుంటే రోజు 24 గంటలు కూడా పని చేయించే స్థితికి వీళ్ళు పోతా ఉన్నారు. ఇటువంటి శ్రమ దోపిడీని మేము అంగీకరించం అని చెప్పి 2016-17 నుంచి వీళ్ళు ఆందోళన చేస్తూ ఉన్నారు. 16-17 వరకు వీళ్ళందరూ మ్యాన్ పవర్ కిందనే ఉన్నారు. 2021 వీళ్ళు మళ్ళీ ఆందోళన చేస్తే ఒక నోటీస్ ఇచ్చారు, మీకు కాంట్రాక్ట్ కార్మికులు గుర్తించండి, మీకు వర్తిస్తాయి, కాబట్టి ఈ సంవత్సరం మీరు చేయండి, వచ్చే సంవత్సరం నుంచి మిమ్మల్ని పర్మనెంట్ కాంట్రాక్ట్ కార్మికులు గుర్తిస్తామని చెప్పారు. గుర్తిస్తామని చెప్పిన వాళ్ళు 2021 నుంచి మళ్ళీ ఆ 4-5 సంవత్సరాలు అయినా కానీ మొన్న ఏప్రిల్ 1 నుంచి కొత్త కాంట్రాక్ట్కి టెండర్లు పిలిచారు. టెండర్లు పిలిస్తే ఏమని పిలిచారు? మళ్ళీ మీరు పీస్ రేట్ కిందనే, జాబ్ వర్క్ కిందనే అని చెప్పి మళ్ళీ స్టార్ట్ చేశారు. రేపు 1వ తారీఖు మే 1 నుంచి ఇంప్లిమెంట్ కాబోతా ఉంది. వీళ్ళందరూ కోరుకుంటా ఉన్నారు, ఖచ్చితంగా మే 1వ తేదీ నుంచి మీరు కొత్త టెండర్లని నిలుపుదల చేయండి చెప్పేసి నోటీస్ ఇచ్చారు సీఈ గారికి. సీఈ గారు ఏం చేస్తా ఉన్నారు? వీళ్ళు ఏమైనా చర్చలకు పిలిచారా? ఆందోళన చేస్తుంటే ఏమైనా పట్టించుకున్నారా? పట్టించుకోకపోగా బెదిరింపు లెటర్లు ఇస్తా ఉన్నారు. మీరు కానీ చేస్తే మిమ్మల్ని ఉద్యోగాలను తొలగిస్తామని చెప్పేసి బెదిరింపులు చేస్తున్నారు. ఇది బెదిరింపులు చేస్తే బెదిరిపోయేది కాదు. చట్టం సమ్మె చేసే హక్కుని కార్మికులు కల్పించింది. ఇండస్ట్రియల్ డిస్ప్యూట్ యాక్ట్లో ఎక్కడైనా చూడండి, కార్మికులు తమకు కష్టం అనిపిస్తే సమ్మె చేసుకోవచ్చు, వాళ్ళ హక్కులు సాధించుకోవచ్చు అని చెప్పి చేస్తూ ఉంటే బెదిరింపులు చేయడం సరికాదు. సీఈ గారు, మీరు చర్చలకు పిలవండి, ఆ టెండర్ రద్దు చేయండి, వెంటనే కొత్త టెండర్ మ్యాన్ పవర్ కింద పిలిచి వీళ్ళకందరికీ న్యాయం చేయాలని చెప్పి ఈరోజు రౌండ్ టేబుల్ సమావేశం నిర్వహించాం. దీనికి పాల్గొన్నటువంటి వివిధ కార్మిక సంఘాలందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ వీళ్ళు చేసే న్యాయమైన పోరాటానికి మా సిఐటి సంపూర్ణ మద్దతు ఉంటుందని చెప్పి సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.
Goda Bhaskar, United Electricity Contract Workers Union AP Genco ప్రధాన కార్యదర్శిని. ఈరోజు ఏపీ జెన్కోలో పనిచేస్తున్న ఏహెచ్పి, సిహెచ్పి అండ్ ఈసీఎస్లో పనిచేస్తున్న కార్మికుల్ని, పీస్ రేట్ కార్మికుల్ని మ్యాన్ పవర్ కార్మికులుగా గుర్తించాలని చెప్పి ఈ నెల 6వ తేదీ సిఈ గారికి నోటీస్ ఇవ్వడం జరిగింది. సిఈ గారికి నోటీస్ ఇచ్చిన కార్యక్రమ లెటర్లో కార్యాచరణ భాగంలోనే అనేక కార్యక్రమాలు, గేటుకాడ ధర్నాలు, నిరసనలు, విడివిడిగా కార్యక్రమాలు చేయడం జరిగింది. అందులో భాగంగానే ఈరోజు ముత్తుకూరు శ్రామిక భవనం నందు రౌండ్ టేబుల్ సమావేశం చేయడం జరిగింది. ఈ సమావేశాన్ని తరపున ఈ సమావేశాన్ని ఉద్దేశించి సీఈ గారిని, మేనేజ్మెంట్ గారిని ఒక హెచ్చరికలాగా చేస్తున్నాము. మేమిచ్చిన సమస్య మీద తక్షణమే మీరు పరిష్కరించి న్యాయం చేయాలని చెప్పి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఒకవేళ మీరు మొండి వైఖరితో వ్యవహరిస్తే కార్యాచరణలో భాగంగానే 25వ తేదీ పైన ఏ రోజైనా సమ్మెలోకి వెళ్ళేదానికి కార్మికులంతా సిద్ధంగా ఉండరు. దీన్ని మీరు తక్షణమే పరిష్కరించి న్యాయం చేయాలి. మీరు గతంలో అనేక సార్లు ఈ విధంగా లెటర్లు ఇచ్చి బాయ్ చేద్దామని చెప్పి ఈరోజు మేనేజ్మెంట్ కూడా ఆ ఉద్దేశంతో ఉందేమో అనుకుంటున్నాము. మేము సమ్మెలోకి వెళ్తే ప్లాంట్లో మొత్తం ప్లాంట్ అంతా ఆగిపోయేదానికి కార్మికులంతా సిద్ధంగా ఉన్నారు ఈ మూడు లొకేషన్లో. మీరు దయచేసి ఈ మూడు లొకేషన్లో పనిచేస్తున్న కార్మికులందరినీ మ్యాన్ పవర్గా గుర్తించి న్యాయం చేయాలని చెప్పి డిమాండ్ చేస్తూ ఉన్నాను.
విద్యార్థులకు చేరువవుతూ విజయాలను విస్తరిస్తూ ఇప్పుడు మన ప్రశాంతి నగరికి వచ్చేసింది Narayana school. Smart learning, creative thinking, career oriented programs తో స్కిల్ బేస్డ్ స్టూడెంట్స్ గా మార్చడమే లక్ష్యంగా సిబిఎస్ఈ సిలబస్ తో ఈ కిడ్స్, ఈ చామ్స్, ఈ టెక్నో, మెడిస్పార్క్ వంటి ప్రోగ్రామ్స్ తో అత్యుత్తమ శిక్షణను అందిస్తోంది నారాయణ. ఈ విద్యా సంవత్సరం నుండి మన మైపాడ్ రోడ్ ప్రశాంతి నగర్ లో మన నారాయణ స్కూల్. అడ్మిషన్లకై సంప్రదించండి Narayana CBSE school, Mypadu road, Prashanti Nagar, Nellore. Phone numbers 7337587535, 8919740758.